కృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతున్నారు. live లో చూద్దాం.
ఆ మార్పు మన కాళ్ళ మీద మనం నిలబడేట్టు చేస్తుందా లేదా, ఇది కాక ఇంకా రియల్ డెవలప్మెంట్, వీళ్ళు అనుకుంటున్న డెవలప్మెంట్ కూడా జరుగుతుందా లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పరంగా కానీ, వీటిని అడ్రస్ చేసినప్పుడు చూసినప్పుడు ఖచ్చితంగా రిమార్కబుల్ పాజిటివ్ చేంజ్ అనేది అందరికీ కనపడుతుంది. దాంట్లో ఎక్స్పీరియన్స్ కూడా అవుతున్నాం. అయితే అది డెవలప్మెంట్ అనడానికి మనం ఇలాంటి వాళ్లకు, సంశయాత్మకులు వీళ్లకు అంత ఇష్టపడట్లేదేమో అని అనిపిస్తుంది. అందుకోసమే దాని గురించి ఇంకోసారి చెప్దామని అనుకున్నాం. మనం 19లో అధికారంలోకి రాగానే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన ఓ పెద్ద విప్లవాత్మకమైన చేంజ్ ఏదైతే ఉందో, మనకు విలేజ్ సెక్రటేరియట్స్, వార్డ్ సెక్రటేరియట్స్ తీసుకురావడం కానీ, డెలివరీ మెకానిజం కింది వరకు తీసుకెళ్ళాం. అంటే గవర్నమెంట్ను డోర్ స్టెప్స్ దగ్గరికి తీసుకెళ్ళాం. అది తీసుకొచ్చిన మార్పు, దానివల్ల కేవలం 1,25,000, 1,30,000 ఉద్యోగాలు వీటికి రావడం కావడం మాత్రమే కాదు, ఈ 15,000 విలేజ్ వార్డు సెక్రటేరియట్స్ ద్వారా. తద్వారా ఏమైందంటే ఎంటైర్ గవర్నమెంట్ సర్వీసెస్ అన్ని కిందికి వెళ్ళడమే కాకుండా గవర్నమెంట్ ప్రభుత్వం చేస్తున్న ప్రతి రూపాయి కూడా అకౌంటబిలిటీ రావడము, ఏం జరుగుతుందో తెలియడం, అది దాని ద్వారా డెవలప్మెంట్ వరకు ఎంత జరుగుతుందో కూడా తెలియడం, ఇవి కూడా జరుగుతున్నాయి. దానివల్లనే ఒక్క స్ట్రోక్తో ఇవి పెట్టిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ముందు డాష్ బోర్డులో ప్రతిదీ కూడా యాక్టివిటీ జరుగుతున్న ద్వారా కుటుంబాల్లో, ఇండివిజువల్ కుటుంబాల్లో, ఒక్కొక్క కుటుంబంలో ఏ రకమైన చేంజెస్ వస్తున్నాయి అనేది కూడా తెలుస్తుంది. తద్వారా దాన్ని ఫర్దర్ ఇంక్రీజ్ చేయడానికి, వాళ్ళ యాక్టివిటీ మరింత పెంచడానికి, ఎకనామిక్ యాక్టివిటీ స్థానిక కింద స్థాయిలో గ్రాస్ రూట్స్లో అది వీలైంది. మీరు గమనిస్తే ప్రాక్టికల్గా అది ఎట్లా జరిగిందని, ఈ రోజుకు ప్రతి సెక్రటేరియట్ పరిధిలో, అంటే 2,000 జనాభా ఉజ్జాయింపుగా ఉండే పరిధిలో ఈ 4 ఏళ్ల 10 నెలల్లో సమయంలో May 30, 2019 మేము అధికారం లేకొస్తే ఈరోజు 2024 మార్చ్, ఏప్రిల్ మే తీస్తే 4 years 10 months అనుకుంటే, అందులో ఒక 2 ఏళ్ళు సాలిడ్గా 2 years Covid time తీసేస్తే అప్పుడు కూడా గవర్నమెంట్ యాక్టివ్గా ఉంది. సర్వీసెస్ అప్పుడు జరిగిన సర్వీసెస్కు కేవలం ఈ వ్యవస్థే లేకపోతే అసలు జరిగేవి కాదు. అది అందరికీ తెలుసు, మీడియాకు తెలుసు, ప్రజలకు తెలుసు, డబ్బున్నోళ్ళైనా లేనోళ్ళైనా అందరూ కూడా అప్పుడు ఆ వాలంటీర్ల సర్వీసులు కానీ, సెక్రటేరియట్ వల్ల వచ్చిన అందిన సర్వీసులు కానీ, గ్రాస్ కింద లెవెల్లో క్వారంటైన్ దగ్గర నుంచి ప్రివెంటివ్ దీనికి సంబంధించి హాస్పిటల్ సర్వీసెస్ అన్నీ ఎంత బ్రహ్మాండంగా అవైలబుల్ ఉన్నాయనేది అందరికీ తెలుసు.
సో 2019లో రాగానే వితిన్ 4-5 మంత్స్ ఇది రెడీ చేసుకుంటే, సెటప్ చేసి ఇది చేస్తే, ఆ తర్వాత జరిగిన దాంట్లో ఇప్పుడు వెనక్కు తిరిగి చూసుకుంటే ప్రతి సెక్రటేరియట్ పరిధిలో, అంటే 2000 ఉజ్జాయింపుగా జనాభా ఉన్న పరిధిలో తీసుకుంటే 20 నుంచి 30 కోట్ల రూపాయలు ఏదో ఒక రూపంలో అక్కడ వర్క్స్ కావచ్చు, బెనిఫిషరీస్ కావచ్చు, అది గవర్నమెంట్ స్పెండ్ చేసిన ఇది అక్కడికి చేరింది. చేరడమే కాకుండా అకౌంట్ ఫర్ అయింది. అంటే అక్కడికి పోతే ఫలానా ఎవరి దగ్గరికి చేరింది, ఎక్కడికి పోయింది, ఏం జరిగింది కూడా డేటా అంతా ఉంటుంది. పబ్లిక్ డొమైన్లో ఉండేది, ఎవరు కావాలన్నా చెక్ చేసుకోవచ్చు, విలేజ్ సెక్రటరియట్లోనే తెలుస్తాయి. అక్కడ ప్రోగ్రెస్ రిపోర్ట్ పెట్టాం లాస్ట్ ఇయర్ నుంచి. అక్కడికి వెళ్తే ఏమేమి జరిగాయో కూడా డీటెయిల్స్ ఉంటాయి, బెనిఫిట్స్కు ఏమేమి బెనిఫిషరీస్కి ఏమేమి వచ్చాయో కూడా ఉంటాయి. మీకు అందరికి గుర్తుంటే లాస్ట్ ఇయర్ దాని మీద ఒక ఉత్సవంలాగా కూడా.